ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా సమయం లేదు తల్లి, కేవలం రెండు రోజులు మాత్రమే ఉంది. ఈ శనివారం లోపు, వచ్చే శనివారం లోపు నీ ఇంట్లో ఉన్న ఈ ఐదు వస్తువులను తీసి బయట పడవేయి. లేకపోతే ఎంత ప్రమాదంలో పడతావు అంటే ఆ తర్వాత తలుచుకుంటేనే ఒళ్ళు జల్లుమంటుంది. ఇప్పుడు నువ్వు ఏవైతే అనుభవిస్తున్నావో బాధలు, కష్టాలు, కన్నీళ్లు, దరిద్రాలు అన్నీ కూడా వాటి వల్లనే. తెలుసో తెలియకో ఆ వస్తువుల్ని నీ ఇంట్లో ఉంచేసుకున్నావు, అట్టు పెట్టేసుకున్నావు. వాటి తీసి ఇంటి నుంచి దూరంగా పడవేయి. లేకపోతే ఇప్పుడు అనుభవిస్తున్నావు చూడు డబ్బు సమస్యలు కానీ, మానసిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, అలా దానికి రెట్టింపు అవుతాయి బిడ్డ. జాగ్రత్త. ఇప్పుడే తెలుసుకొని ఆ వస్తువులు ఏంటో తెలుసుకుని శనివారం నాడు వాటిని తీసి నీ ఇంటికి దూరంగా విసిరేయి. అప్పుడే నీ జీవితంలో ఉన్న సకల దరిద్రాలు కూడా దూరం అయిపోతుంది. నీ తండ్రి మీద, నీ తండ్రి మాట మీద నీకు నమ్మకం ఉంది కదా, విశ్వాసం ఉంది కదా, నమ్ముతావు కదా. నమ్మితే గనక నీ సాయి ఏం చెప్తున్నాడో అన్నది విని నీ సాయి చెప్పినట్లు చెయ్యి బిడ్డ. నీ భవిష్యత్తు, నీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. ఒకవేళ ఏముందిలే అని కొట్టి పారేసి నిర్లక్ష్యం చేశావు అంటే ఒక్కరోజు బాధపడాల్సి వస్తుంది. ఆ రోజు నా సాయి నన్ను హెచ్చరించాడు కదా, ఆ రోజు నేను నా సాయి మాట విని ఉంటే ఈ పరిస్థితి నాకు రాదు కదా, అవేంటో తెలుసుకోవాల్సింది కదా, ఆ వస్తువులేంటో తెలుసుకుని నా ఇంటి నుంచి దూరంగా నేను బయట పడవేసుంటే ఈరోజు నా జీవితం ఎలా ఉండకపోయేదేమో అంటూ ఆ రోజు కన్నీళ్లు పెట్టుకుంటాం. అలాంటి స్థితి నా బిడ్డకు రాకూడదు బిడ్డ. అందుకే ఒక తండ్రిగా, ఒక బాధ్యత కలిగిన తండ్రిగా పరుగు పరుగున వచ్చాను. నా బిడ్డ తెలుసో తెలియక ఈ వస్తువులన్నింటిలో ఇంట్లో పెట్టుకుంటూ ఉంది. దానివల్ల ఎన్ని బాధలు అనుభవిస్తోందో, ఎన్ని కష్టాలు అనుభవిస్తోందో నాకు తెలుసు. తను అనుభవించే ప్రతి కష్టము, దుఃఖము, నష్టము అన్నీ కూడా వాటి వల్లనే. కానీ వాటి వల్ల నష్టాలు జరుగుతున్నాయని, బాధలు కలుగుతున్నాయని తనకు అర్థం కావట్లేదు, అర్థం చేసుకోవటం లేదు. నేనైనా వెళ్ళి చెప్తే అర్థం చేసుకుంటుంది అన్న ఉద్దేశంతో పరుగు పరుగున వచ్చాడమ్మా నీ సాయి. నీ సాయి అందిస్తున్న మాటని అందుకుంటావు కదా అంటూ బాబాగారైతే ఈరోజు ఒక తెలియని నిగూఢార్థమైన సందేశంతో వచ్చారండి. బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు? ఏ వస్తువులను తీసి బయటపడివేయాలి? అది కూడా శనివారం లోపు ఎందుకు బయటపడవేయాలి?
మన కష్టాలకి, కన్నీళ్ళకి, దరిద్రానికి కారణమైనటువంటి ఆ వస్తువులు ఏంటి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే బాబాగారైతే అక్కడ ఏదో ఒక మర్మం దాగి ఉంటేనే మనకు ఒక మెసేజ్ రూపంలో అందిస్తారు. దాని నుంచి బయటపడు, లేకపోతే చిక్కుల్లో పడతావు, ప్రమాదాల్లో పడతావు అంటూ మనకు హెచ్చరిస్తారు. కాబట్టి బాబాగారు పదే పదే ఇలా చెప్తున్నారంటే మనము కూడా తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి, బాబాగారి సందేశాలను అందుకోవాలి. అందుకొని అలా బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ బాబాగారి గొడుగు నీడ కిందికి వెళ్ళిపోవాలి. అప్పుడు ఇలా మన జీవితంలో ఏమైనా ప్రమాదాలు రాబోతున్నా, ఏవైనా చిక్కు సమస్యలు రాబోతున్నా, ఏదైనా ముప్పు జరగబోతున్నా ముందుగానే మనల్ని హెచ్చరిస్తాడు, కాపాడుకుంటాడు సాయి, మన సాయి. కాబట్టి బాబాగారి మీద ఎవరికైతే ఇష్టం ఉంటుందో, భక్తి ఉంటుందో, నమ్మకం, విశ్వాసం ఉంటుందో ప్రతి ఒక్కరూ కూడా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి, చివరి మాట దాకా వినే ప్రయత్నం చేయండి. అలాగే బాబా గారి కోసం వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకు. వీడియో చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ముఖ్యంగా మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. ఎందుకంటే వారి జీవితాల్లో కూడా ఏం జరగబోతోందో వారు కూడా తెలుసుకోవాలి కదా. ఇంకా ఇలాంటి బాబాగారి మరెన్నో సందేశాలను మీరు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి అద్భుతమైన బాబాగారి సందేశాలను మిస్ అయిపోతారు. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మేము ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకున్నాం అక్క, సరైనటువంటి రిజల్ట్ లేదు, ఫలితం లేదు, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అంటూ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కరించి ఇచ్చేస్తారు. అది కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీ ఇంటి మీద మీ మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ఇలా ఒక్కటి కాదు రెండు కాదండి, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ గుర్తుంది కదా తల్లి, శనివారం రోజు, శనివారం లోపు లేదా శనివారం రోజు ఈ ఐదు వస్తువులను తీసి నీ ఇంటి నుంచి దూరంగా పడవేయమ్మా. ఎందుకంటే ఆ వస్తువులు నీ ఇంట్లో ఉండటం వల్ల నీకు డబ్బు అన్నది కూడా చేతికి అందటం లేదు, నీ కష్టానికి తగిన ప్రతిఫలం రావట్లేదు, ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వటం లేదు, ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నావు. దానికి కారణం ఏంటో తెలుసు తల్లి, నీ ఇంట్లో నువ్వు తెలుసో తెలియకో ఈ వస్తువులు ఉంచుకోవటం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవి కూడా నీ ఇంటికి రావటానికి వెనకాడుతోందమ్మా. అందుకే ఇన్ని బాధలు కష్టాలు. నువ్వు ఒక్కసారి గనక శనివారం రోజు ఈ ఐదు వస్తువులను తీసి నీ ఇంటి నుంచి దూరంగా పడవేయి.
దేవుళ్ళందరూ క్యూ కట్టుకుని వచ్చి మరి నీకు డబ్బు ఇచ్చి వెళ్తారు. ముఖ్యంగా లక్ష్మీ కుబేరులు వచ్చి నీ ఇంట్లో నర్తనం చేస్తారు, నాట్యం ఆడతారు, స్థిరంగా స్థిర నివాసం ఏర్పరచుకుంటారు. అందుకే నీ ఇంట్లో ఉన్న ఆ వస్తువులు ఏంటి, ప్రమాదకరమైన ఆ వస్తువులు ఏంటి తప్పకుండా తెలుసుకొని దూరంగా పడవేయి తల్లి. దానివల్ల నీకు ఎంత అదృష్టం కలిసి వస్తుందో నీకే అర్థమవుతుంది. నువ్వు గనక ఈ వస్తువులను తీసి బయట పడవేశావు అంటే అదృష్ట దేవత నీకు ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తుంది. అదృష్ట దేవత నీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక అక్కడి నుంచి నీ ఇంట్లోకి ప్రవేశించలేక అటు నుంచే అటే తిరిగి వెళ్ళిపోయే అవకాశం ఉంది నువ్వు ఈ వస్తువులను ఇంట్లో ఉంచుకుంటే. నీ ఇంట్లో ఉన్న ఈ ఐదు వస్తువులు ఏంటి, దానివల్ల నీకు వచ్చే ఆ నకారాత్మక శక్తి ఏంటి, నెగిటివ్ ఎనర్జీ ఏంటి, దానివల్ల నీకు కలుగుతున్నటువంటి నష్టాలేంటి అన్నది ఇప్పుడు ప్రతి ఒక్కటి క్లియర్గా చెప్తాను నేను. జాగ్రత్తగా విను బిడ్డ. విన్నావు అంటే నీ గుండె జల్లుమంటుంది. ఇలాంటివన్నీ నేను ఇంట్లో పెట్టుకున్నానా, ఈ వస్తువులు ఇంత ప్రమాదకరమైనవా, నా ఇంట్లో నేను ఉండని అని పెట్టుకున్న వస్తువులు అంత ప్రమాదమా అని నీకే అనిపిస్తుంది. ఈ ఐదు వస్తువులను తీసి శనివారం లోపు నీ ఇంటికి దూరంగా పడవేశావు అంటే అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. నువ్వు అదృష్టవంతులు అవటాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. దేవతలు అందరూ కూడా వచ్చి వారి ఆశీర్వాదాలు నీకు అందిస్తారు. అలా అందిస్తే ఇక నీకు దేనికి లోటుంటుంది చెప్పు. ఇక ఈ ఐదు వస్తువుల్లో ఆఖరి ఐదవ వస్తువు అనేది చాలా ప్రమాదకరమైన వస్తువు. అలాగే చాలా ముప్పు కూడా అది ఉంటే ఇంట్లో నకారాత్మక శక్తి తెచ్చిపెడుతుంది. అలాంటి వస్తువు కూడా ఒకటి ఉంది. ఆ వస్తువు ఏంటి అనేది ఈ వీడియో పూర్తి చూస్తేనే నీకు అర్థమవుతుంది బిడ్డ. ఈ ఐదు వస్తువులు ఇంట్లో ఉంటే దానివల్ల అష్టైశ్వర్యాలు, అదృష్టం అన్నది నీ ఇంట్లోకి ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యదు బిడ్డ, వెనక్కి వెళ్తూనే ఉంటాయి. నీ ఇంట్లో ఈ వస్తువులను చూసి భయపడి పారిపోతూనే ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే వీటిని తీస్తావో అప్పుడు అన్నీ కూడా నీ ఇంట్లోకి వస్తాయి. అంతేకాకుండా ఈ వస్తువులకి నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే శక్తి చాలా ఉంటుంది తల్లి. ఈ వస్తువులు గనక నీ ఇంట్లో ఉంటే అష్టైశ్వర్యాలు, అదృష్టం అన్నది నీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి అస్సలు ఇష్టపడవు. సకల నెగిటివ్ ఎనర్జీ రావటానికి నీ ఇంట్లోకి నువ్వు తలుపులన్నీ కూడా తీసి ఉంచినట్టే, ఆహ్వానం పలికినట్టే అవుతుంది తల్లి. నీ ఇంట్లో ఈ వస్తువుల్ని ఉంచుకోవటం వల్ల నిజానికి నెగిటివ్ ఎనర్జీని, దరిద్రాన్ని నీ అంతట నువ్వే ఆహ్వానిస్తున్నావు. కాబట్టి రాబోయే శనివారం రోజున వెంటనే ఈ ఐదు వస్తువులను తీసి నీ ఇంటికి దూరంగా పడవేయి. ఇక ఈ ఐదు వస్తువులకి కూడా సెలవు చెప్పేశాయి.
ఇన్నాళ్ళు మా ఇంట్లో ఉండి ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇంత దరిద్రం మాకు తెచ్చిపెట్టినందుకు ధన్యవాదాలు. ఇక నా జీవితంలోకి రాకు, సెలవు అని చెప్పి శనివారం రోజు అన్నింటినీ కూడా తీసి నీ ఇంటికి దూరంగా వాటన్నింటినీ కనిపించినంత దూరంగా పడవేయి బిడ్డ. అప్పుడే నీ జీవితానికి ముక్తి కలుగుతుంది. మరి మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే ఆ వస్తువులు ఏంటో తెలుసా తల్లి? శనివారం రోజునే పడేయాల్సిన ఆ వస్తువులు ఏంటో తెలుసా? ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను. అలాగే ఆ ఐదు వస్తువులు అన్నింటినీ నువ్వు బయటకు పంపాక నీ అదృష్టంని నువ్వు ఆహ్వానించుకున్నట్లే అవుతుంది. దానికోసం ఏం చెయ్యాలి అన్నది ప్రతి ఒక్కటి కూడా చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఈ వస్తువులన్నింటినీ నువ్వు బయటికి పంపించటం వల్ల నీ జీవితంలో, నీ ఇంట్లో ఏం జరుగుతుంది అంటే దానివల్ల నీకు ప్రకృతి సహకరిస్తుంది, నీ సాయి సహకరిస్తాడు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి కాసుల వర్షం కురిపిస్తుంది. అష్టైశ్వర్యాలు నిన్ను అనుగ్రహిస్తాయి. ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, ఇలా ఒక్కటి కాదు రెండు కాదు తల్లి, నీ జీవితానికి ఏం కావాలన్నా కూడా అవన్నీ నీ వద్దకు వచ్చి చేరుతాయి. అంతేకాదు, ఈ భూప్రపంచంలో నువ్వు దేన్నైనా కూడా ఆకర్షించగలవు. డబ్బు కానీ, సంపద కానీ, ఆస్తులు కానీ, మనుషులు కానీ, పేరు ప్రతిష్టలు కానీ, ఇలా ఏదైనా సరే ఏది కావాలి మనసా అంటే దాన్ని ఆకర్షించుకునే శక్తి నీకు పెరుగుతుంది. నీ ఇంట్లో ఉన్న ఈ ఐదు వస్తువులను నువ్వు నీ ఇంటికి దూరంగా పడవేసినప్పుడు, నెగిటివ్ ఎనర్జీని నువ్వు దూరం చేసుకుంటే నీ దగ్గరికి తప్పకుండా అదృష్టం, ఐశ్వర్యం అన్నది వెతుక్కుంటూ వస్తుంది. ఇక ఈ ఐదు వస్తువులు ఏంటి? మొదటిది పాత బట్టలు. అంటే అవి నీకు సరిపోవు, అవి నీకు పట్టవు, పైగా చిరిగిపోయి ఉన్నాయి, పైగా పనికిరావు, పైగా పాతబడిపోయి ఉన్నాయి. కానీ నీకు సమయం లేక వాటి మీద దృష్టి పెట్టక, సరే అక్కడ ఉండనివ్వు, ఎవరికైనా ఇస్తే పడేస్తే పోతాయి అన్న ఉద్దేశంతో నీ బీరువాలో, నీ బ్యాగుల్లో, అల్మరాలో ఉంచేశావు. ఇంకా చెప్పాలంటే బ్యాగుల్లో పెట్టేసి మంచాల కింద, షెల్ఫుల మీద పెట్టి వదిలేశావు. వాటిని ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటావు. నువ్వు ఉపయోగించినటువంటి బట్టలు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్క ఇంట్లోనూ తప్పకుండా ఉంటాయి బిడ్డ. చూడండి, ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఇప్పుడు వెళ్ళి చూశారు అంటే కనిపిస్తాయి. బుట్ ఈ బట్టలు ఎన్ని ఉన్నాయి అంటే ఎంత పెద్ద మొత్తంలో ఉన్నాయి అనేది నీకే అర్థమవుతుంది. గుట్టలు గుట్టలు, రాశులు రాశులుగా ఉంటాయి. కానీ దాన్ని తీయకుండా అలా దాచేసుకుంటూ ఉంటారు. ఒక్కసారి వాటన్నింటినీ బయటకు పడవేయి బిడ్డ, బయటకు తీసి చూడు. ఎలాంటి బట్టలు మీ ఇంట్లో ఉన్నాయి అంటే అవి మీకు సరిపోనివి, మీకు పట్టనివి, అలా ఉండిపోయాయి అంటే నువ్వన్నీ ఒక్క బ్యాగులోనో లేదా బీరువాలోనో పెట్టేశావు, మూటలు కట్టి పెట్టావు అంటే దాంట్లో నకారాత్మక శక్తి నిండిపోతుంది, నెగిటివ్ ఎనర్జీ నిండిపోతుంది.
దానివల్ల నువ్వు ఎన్ని ఇబ్బందులు పడతావో తెలుసా బిడ్డ? నెగిటివ్ ఎనర్జీ అన్నది అక్కడ పీట వేసుకుని కూర్చుని నిన్ను అల్లాడించేస్తుంది. నువ్వు వాడనివి, నువ్వు ఉపయోగించనివి, చిరిగిపోయి ఉన్నవి, రంగుపోయి ఉన్నవి, ఇలాంటి బట్టలు అన్నింటినీ కూడా నీకు సమయం లేక వాటి గురించి మర్చిపోయి లేదా పట్టించుకోకుండా సరే అలా ఉండని అని వాటన్నింటినీ ఎక్కడ పెడితే అక్కడ పెట్టేసి మర్చిపోయి ఉన్నావు. ఉంటారు కూడా చాలామంది ఇలానే చేస్తున్నారు కూడా. దాని వలన నీ జీవితాన్ని ఒక ఊపు ఊపేస్తోంది ఈ దరిద్రం అన్నది, ఈ నకారాత్మక శక్తి అన్నది. దానివలనే ఎన్ని కష్టాలు నువ్వు అనుభవిస్తూనే ఉన్నావు. ఇలా పాత బట్టలు, చిరిగిపోయిన బట్టలు, వాడిపు వాడిన బట్టలు అన్నింటినీ కూడా బయటకు తీసి పడవేయి. నువ్వు దాన్ని బయటికి పంపాలంటే ఎంత కష్టపడాల్సి ఉంటుంది. చిరిగిపోయిన బట్టలు, రంగుపోయిన బట్టలు, మాసిపోయిన బట్టలు ఇలాంటివి ధరిస్తే అది దరిద్రానికి సంకేతం బిడ్డ. అక్కడ ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఉండదు, ఎప్పుడు అలక్ష్మి ఉంటుంది, జ్యేష్ఠాదేవి దరిద్ర దేవతే ఉంటుంది. నీకు ఎంత ఉన్నా కూడా నువ్వు ఆ చిరిగిన బట్టలు, మాసిన బట్టలు అలాంటివి ధరించావు అంటే నీ దగ్గర ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, ఇంకెప్పటికీ రాకుండా పోతుంది. తప్పకుండా ఆ స్థానంలో నెగిటివ్ ఎనర్జీ అన్నది ఆకర్షింపబడుతుంది. మనం ఏం చెయ్యాలన్నా కూడా ఆ పనిలో నీకు సక్సెస్ అన్నది లేకుండా పోతూ ఉంటుంది, విజయం అన్నది లేకుండా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ అన్నది ఉండదు. ఇక ఆ చోట్లో నెగిటివ్ ఎనర్జీ చోటు చేసుకుంటుంది. అలాంటి పాత బట్టలు, నువ్వు వాడిన బట్టలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ అష్టైశ్వర్యాలు నిలబడదుగాక నిలబడదు బిడ్డ. ఇవన్నీ దరిద్రానికి సంకేతం, నెగిటివ్కి సంకేతం. ఇక్కడ నీకు నువ్వే అన్నింటినీ రాకుండా అడ్డుకట్టు వేసుకుంటూ ఉన్నావు. అంటే అవరోధాలు, అడ్డంకులని నువ్వే ఏర్పాటు చేసుకుంటున్నావు, నువ్వే సృష్టించుకుంటూ ఉన్నావు. వాటి అన్నింటినీ ఇప్పటికిప్పుడే నువ్వు బయటికి పంపేయాలి. అవి ఎలా బయటకు పంపాలో ఇప్పుడు నేను చెబుతాను, జాగ్రత్తగా విను. అది కూడా చివరిలో చెప్తాను. ఇక రెండవ వస్తువు ఏంటంటే పాతబడిపోయిన చెప్పులు, ఇక కాలి బూట్లు, ఇలా అరిగిపోయి కొద్దిగా తెగిపోయి రంగు పోయినవి, నీకు సరిపడిన సైజు కొన్నవి ఒక్కొక్కసారి నువ్వు ఎంతో ఇష్టపడి కొనుక్కుని ఉంటావు. అది నీకు సరిపోయేది కాకుండా ఉంటుంది, చిన్నదో పెద్దదో అవుతుంది. దానిని పడవేయలేం కదా, అంత డబ్బు పెట్టాను అని అలా దాచుకుంటావు. అలాగని ఎవరికీ ఇవ్వవు. ఎంతో ఇష్టపడి ముచ్చటపడి కొనుక్కున్నాను, చాలా డబ్బు పెట్టి కూడా కొనుక్కున్నాను, దానికి ఎవరి ఎవరికి ఇవ్వాలి నేను అని ఎవరికి ఇవ్వకుండా అక్కడే పెట్టిన చోటే పాతబడిపోతూ ఉన్నాయి, చిరిగిపోయి ఉన్నాయి, రంగు పోయి ఉన్నాయి, ఎందుకు పనికి రాకుండా ఉన్నాయి. కానీ అలాంటి వాటిని ఏం చేస్తున్నావో తెలుసా? అంటే నువ్వు బయటకు పడవేయటానికి మనసు రావట్లేదు, డబ్బు ఖర్చు పెట్టి కొన్నా కదా నేను ఎలా బయట పడవేయాలి బాబా అన్న సందేహం కూడా మనసులో వచ్చింది కదా అమ్మా అన్న ఆలోచనతో వాటిని అలా పెట్టేస్తూ ఉన్నావు.
అవి నెలలు కాదు, వారాలు కాదు, సంవత్సరాలుగా వాటిని అలా చూస్తూ ఉన్నావు. కానీ వాటిని ఏమి చెయ్యవు, ఎవరికి ఇవ్వవు, బయట పడవేయవు, అలాగని ఇంట్లో అట్టి పెట్టేసుకుంటూ ఉన్నావు. దీనివల్ల ఏమవుతుందో తెలుసా? నీ జీవితంలో ఏం జరుగుతుందో తెలుసా? నీ జీవితంలో పూర్తిగా నకారాత్మక శక్తి నిండిపోతుంది. ఫుల్ నెగిటివ్ ఎనర్జీ, భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ అన్నది చెప్పుల వల్ల, ఈ బూట్ల వల్ల నీ ఇంట్లో నిండుకుని ఉంది. ఎందుకంటే నువ్వు వాటితో ఎక్కడెక్కడో తిరుగుతావు, ఎక్కడో నడుస్తావు, ఎటో వెళ్ళి ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ షూలకి, చెప్పులతో పాటు మనతో పాటు ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇక నీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది నిండిపోతుంది. నీ అంతటా నువ్వే నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టుకున్నట్లు అవుతుంది. ఇలా ఈ నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే వస్తువులు నీ ఇంట్లో ఉన్నట్లయితే అష్టైశ్వర్యాలు, అదృష్టం అన్నది నీ ఇంట్లోకి రాదు, అడుగు పెట్టదు. ఎక్కడైతే నువ్వు అలాంటి పనికి రాని పాత వస్తువులని బయట పడవేస్తావో అప్పుడే గుమ్మం ముందు ఎదురు చూస్తూ ఉన్న అష్టైశ్వర్యాలు, అదృష్టం నీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. లేకపోతే గుమ్మం నుంచి అటు నుంచి అటే వెనక్కి వెళ్ళిపోతాయి. ఇలాంటి పాత వస్తువుల్ని నువ్వు గనక బయట పడవేశావు అంటే నీకు అదృష్టం ఎలా పట్టదో చూద్దాం బిడ్డ. అది నేను కూడా చూస్తాను, నీకు అదృష్టం ఎలా రాదో. ఇవన్నీ బయట పడేసిన క్షణంలోనే నీ జీవితం ఎంత మారిపోతుంది అన్నది నీ కళ్ళారా నువ్వే చూస్తావు. నీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ లెవెల్స్ ఎలా మారిపోతాయి అన్నది నీకే అర్థమవుతుంది తల్లి. తప్పకుండా నువ్వు వాటన్నింటినీ కూడా అనుభవిస్తావు. ఎంత ప్రశాంతంగా ఉంది అనుకుంటావు. అలా ఆ దైవిక శక్తి నీ ఇంట్లో నిండిపోవాలి. ఆ దైవిక శక్తి ఆ ఏదైతే ఉందో అది నీకు కావాలి. నీ ఇంట్లో ఒక ప్రశాంతమైన వాతావరణం కానీ అది నువ్వు తప్పకుండా అనుభవిస్తావు. ఇక మూడవది, విరిగిపోయి పగిలిపోయి ముక్కలు పోయినటువంటి వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో ఉంచకూడదు బిడ్డ. అలా గనక ఉంచినట్లయితే వెంటనే తీసి ఇంటి నుంచి దూరంగా పడవేయి. అది ఎంత ఖరీదైన వస్తువైనా పర్వాలేదు, ఎందుకంటే నీ సుఖ సంతోషాల కంటే ఖరీదైన వస్తువు ముఖ్యం కాదు కదా తల్లి. అలా విరిగిపోయిన వాటిని ఏదో గమ్ము పెట్టి అతికించేద్దామా, మళ్ళీ వాడేద్దాము అన్నట్టు ఆలోచన అస్సలు చెయ్యకు. విరిగింది విరిగిందే, అందులో నకారాత్మక శక్తులు నిండిపోతాయి. ఇలా ఏవైనా బొమ్మలు కానీ, లేదా ఇంకా ఏవైనా వస్తువులు కానీ, ఒక పటాలు కానీ, ఒక ఫోటో ఫ్రేములు కానీ, గాజు వస్తువులు కానీ, అద్దాలు కానీ, ఇలా ఏవైనా కానీ విరిగిపోయాయి అంటే అతికించి ఇంట్లో పెట్టుకుందాం అన్న ఆలోచనే వద్దు, తీసి దూరంగా బయటపడవెయ్యి. ఇలా ఏవైనా కానివ్వు, అవి పగిలిపోయాయి అంటే దానితో నీకు రుణం తీరిపోయిందని అర్థం చేసుకో తల్లి. అంతేకాని మళ్ళీ వాటిని తెచ్చుకోవాలనే ప్రయత్నం అస్సలు చెయ్యకు. ఏదైనా అవ్వనివ్వు, అది నీతో రుణం తీరిపోయింది అని అంటే అది వస్తువు అయినా మనిషి అయినా అది నీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. ఒక్క నిమిషం కూడా నీ దగ్గర ఉండదు. దాన్ని మళ్ళీ తెచ్చుకునే ప్రయత్నం అస్సలు చెయ్యకు. అలా పగిలిపోయిన పాడైపోయిన వస్తువులు అస్సలు వాడకు. వాటిని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉంచకూడదు. ఇక దాన్ని వాడేదే లేదు అన్నట్లుగా తీసి బయట పడవేయాల్సిందే. ఆ వస్తువుని బయటికి పంపించేయాల్సిందే. ఆ వస్తువుని ఇంట్లో ఉన్నంతసేపు ఉంచుకున్నంతసేపు దరిద్రమే. ఆ వస్తువు నీ ఇంట్లో ఎన్నాళ్ళు ఉన్నా కూడా భయంకరమైన నరకం అనుభవించాల్సి వస్తుంది తల్లి. ఇంట్లో ఉన్నంత కాలం కూడా చండాలంగానే ఉంటుంది. పరిస్థితులు ఎంత దారుణంగా దరిద్రంగా ఉంటాయంటే మానసికంగా అంతా నలిగిపోతూ ఉంటావు బిడ్డ. నీ ఇల్లు ఫుల్ నెగిటివ్తో నిండిపోయి ఉంటుంది. నువ్వు ఏ పని అనుకున్నా కూడా అది విజయం సాధించలేవు, పూర్తవ్వదు. ఇలా గనక పాడైపోయినవి వాడినవి ఇంట్లో ఉంటే నువ్వు ఎన్ని మంత్రాలు చదివినా, ఎంత ఎన్ని తంత్రాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా కూడా, అలాగే బ్రహ్మ ముహూర్తంలో లేచి కూడా నువ్వు ఎలాంటి వ్రతాలు పూజలు చేసినా సరైనటువంటి ఫలితం నీకు రాదు. ఈ వస్తువులను ఎప్పుడైతే నువ్వు తీసి బయటకు పడవేస్తావో అప్పుడే నువ్వు ఏం చేసినా కూడా అంతా నీకు కలిసి వస్తుంది, శుభం జరుగుతుంది, మంచి జరుగుతుంది. ఏది పట్టుకున్నా బంగారం అవుతుంది. ఇక్కడ చెప్పాలి అంటే నువ్వు ఏం చేస్తున్నావు అంటే ఈ నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే వస్తువుల్ని నువ్వు ఇంట్లో మొత్తం నింపేసుకుని ఎన్నో పూజలు చేస్తున్నావు, వ్రతాలు చేస్తున్నావు, ఎన్నో తంత్రాలు కూడా చేస్తున్నావు కదా. కానీ నీ పరిస్థితి ఎలా ఉంటుందంటే బిడ్డ, నువ్వు కాస్త బొద్దుగా లావుగా ఉన్నావని ఆ ఒళ్ళు తగ్గించుకోవటానికి వ్యాయామాలు, కసరత్తులు చేస్తున్నావు. అంటే ఎక్సర్సైజులు, రన్నింగులు అవి ఇవి చేస్తున్నావు, వాకింగ్ చేస్తున్నావు. ఆ తర్వాత అన్నం తినేటప్పుడు అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టు తినేస్తున్నావు. మరి అలాంటప్పుడు ఎలా సన్నబడతావు కదా? మరి నువ్వు అంత వ్యాయామం చేసి ఎక్సర్సైజ్ చేసి ఫలితం ఏమైనా ఉందా? నీ ఇంట్లో కూడా అంతే తల్లి. ఇలా నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే వస్తువులని ఇంట్లో అడ్డదిడ్డంగా పెట్టుకునేసి నువ్వు ఎన్ని పూజలు, నోములు, వ్రతాలు, తంత్రాలు, మంత్రాలు చేస్తున్నా కూడా అవి పనిచెయ్యవు. ఎక్కడైతే నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే వస్తువులని ఇంటికి దూరంగా పడవేస్తావో అప్పుడే నువ్వు ఏం చేసినా కూడా మంచి ఫలితం వస్తుంది. ఇవన్నీ బయటికి వెళ్ళిపోగానే గుమ్మంలో కాచుకు ఉన్న సకల దేవతలు, ముక్కోటి దేవతలు నీ ఇంట్లోకి అడుగు పెడతారు. ఇక నాలుగవది, చనిపోయినటువంటి వారి వస్తువులు ఇంట్లో ఉండటం అరిష్టం. నీకు ఎంత ఇష్టమైన వారైనా అవ్వనివ్వు, ఎంత ప్రాణమైన వారైనా అవ్వనివ్వు, వాళ్ళవి బంగారం కానీ వస్తువులు కానీ అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు, వాడకూడదు. అంటే వారు వాడిన బంగారాన్ని అచ్చం అలానే వాడుకోకూడదు.
అంటే వారి గుర్తుగా అలా ఉంచేసుకోకూడదు, నువ్వు వేసుకోకూడదు, ధరించకూడదు. మళ్ళీ బంగారపు షాపులోకి వెళ్ళి దాన్ని వేరే వస్తువుగా దాన్ని మార్చి నువ్వు వేయించుకోవచ్చు. అలాగని బంగారం వెండి పడేయమని చెప్పటం లేదు. అంతేకాని వారివి అచ్చం అలానే వాడింది మీరు వాడకూడదు. అది అలా వాడినా కూడా నెగిటివ్ ఎనర్జీ తెచ్చిపెడుతుంది. నీ ఇంట్లో అస్సలు ఉంచకూడదు. ఎందుకంటే ఆ నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది కాబట్టి ఆ వస్తువు అన్నది చనిపోయిన వారి ఆ వస్తువులను తీసుకుంటే వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ, వాళ్ళ పాపకర్మలు అన్నీ కూడా ఆ బంగారపు వస్తువులతో పాటు ఉంటాయి. అది నీకు అలా వస్తూ ఉంటాయి. అందుకే వాళ్ళ పాపకర్మలను నీకు ఆకర్షించకుండా ఉండాలి అంటే చనిపోయిన వారిని వస్తువులని అస్సలు వాడకు, ఇంట్లో కూడా ఉంచుకోవద్దు. ఎందుకంటే వాటి మీద వారికి కొన్ని ఆశలు కూడా ఉంటాయి, దానివల్ల కూడా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇక్కడ ఎనర్జీ అన్నది చాలా ముఖ్యం బిడ్డ, శక్తి అన్నది ముఖ్యం. నీకు అష్టైశ్వర్యాలను అదృష్టాలను తెచ్చిపెట్టాలంటే దైవిక శక్తి కావాలి. నీకు దరిద్రాన్ని తెచ్చిపెట్టాలంటే నకారాత్మక శక్తి కావాలి. ఇక సకల దరిద్రాలను తెచ్చిపెట్టేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అన్నది ఉంటుంది గనక అలాంటివి అస్సలు వాడకూడదు, ఇంట్లో ఉంచుకోకూడదు కూడా. ఇక ఐదవది, ఇల్లంతా కూడా ఎప్పుడు గజిబిజిగా ఉంటూ ఎక్కడ వస్తువులు అక్కడే ఎటు చూసినా పడి ఉంటాయి. ఎక్కడ చూసినా పడేసి చిందరవందరగా ఉండకూడదు. అలా అస్తవ్యస్తంగా గజిబిజిగా ఉంటే లక్ష్మీదేవి నీ ఇంట్లోకి రాదు. ఎక్కడ శుభ్రంగా ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. నువ్వు ఎవరింటికైనా వెళ్తావు బిడ్డ, వాళ్ళ ఇల్లు గజిబిజిగా ఉంటే, అస్తవ్యస్తంగా ఉంటే, దుర్వాసన చండాలంగా అనిపిస్తూ ఉంటే అక్కడ ఒక ఐదు నిమిషాలు నువ్వు కూర్చోగలవా? కదా, కూర్చోలేవు. ఎప్పుడు ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోదామా అని నీకు అనిపిస్తూ ఉంటుంది. అదే ఇల్లు పరిశుభ్రంగా ఉండి చాలా దైవిక భావంతో నిండి ఉంటే ఇంకొక ఐదు నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని వెళ్దామా అని అనిపిస్తుంది కదా తల్లి. అమ్మవారు కూడా అంతే కదమ్మా, అదృష్టానికి కూడా అంతే కదా. ఎక్కడ పరిశుభ్రంగా ఉంటుందో అక్కడ లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుంది. కొన్ని ఇళ్లల్లో ఎటు చూసినా విప్పేసిన బట్టలు, మాసిపోయిన బట్టలు, ఇంట్లోని వస్తువులు గజిబిజిగా గందరగోళంగా చిందరవందరంగా ఉంటాయి. ఎటు చూసినా కనబడతాయి. అలాగే పిల్లలు వదిలేసిన బట్టలు, వాళ్ళు ఆడుకుని పారేసిన వస్తువులు చిందరవందరగా ఎటు చూసినా అవే ఉంటాయి. ఎలా ఉంటే ఆ ఇంట్లోకి అదృష్టం అన్నది ఎలా వస్తుంది? ఆ ఇంట్లో దైవిక శక్తి అన్నది ఎలా ఉంటుంది? అస్సలు ఉండవు తల్లి. ఇక ఒక రెండు రోజులు స్నానం చెయ్యకపోతే నిన్ను ఎవరూ కూడా దగ్గరికి రానివ్వరు కదా. నువ్వు ఒకవేళ నోటిని శుభ్రం చేసుకోకపోతే నీతో మాట్లాడటానికి కూడా ఎవరూ ఇష్టపడరు. అలాంటిది నువ్వు ఇల్లంతా అంత గజిబిజిగా చిందరవందరగా అస్తవ్యస్తంగా ఉంటే నీ ఇంట్లోకి ఆ లక్ష్మీదేవి కానీ అష్టైశ్వర్యాలు కానీ ఎలా ప్రవేశిస్తాయి తల్లి? అదృష్టం అనేది నిన్ను ఎలా వరిస్తుంది? ఇల్లంతా గబ్బు పట్టిపోయి అంటే నీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి ఎలా ఉండగలదు? అలా ఉన్నా ఇంట్లో ఎప్పుడు చిరాకులు, చికాకులు, ఏడుపులు, గొడవలు ఉంటాయి. మనశ్శాంతి అన్నది ఉండదు. అలా ఏ ఇంట్లో అయితే మనశ్శాంతి ఉండదో అక్కడ లక్ష్మీ అమ్మ ఉండలేదు. ఎందుకంటే మనిషికి ముందు ఇల్లే దేవాలయం కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత నిన్ను నువ్వు శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఐదు వస్తువులు కూడా రాబోయే శనివారం రోజు వీటన్నింటినీ కూడా కట్టగట్టి ఇంటికి దూరంగా పడవేయి. వాటిని ఎప్పుడైతే బయట పడవేస్తావో అప్పుడు నీ అదృష్టం చూడు. ఇలా చేశాక నువ్వు ఇంటికి వచ్చాక ఏం చేస్తావు అంటే ఒక బకెట్ నిండా నీళ్లు తీసుకొని అందులో రాళ్ల ఉప్పు వేసి ఆ రాళ్ల ఉప్పుతో ఇంటినంతా శుభ్రం చేసుకో. ఆ నీటితో నువ్వు కూడా స్నానం చేసుకో. స్నానం చేసుకున్నాక నీ మనసులో ఇలా అనుకో, నా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని, నకారాత్మక శక్తిని తరిమేశాను. ఇక నా ఇల్లు దైవిక శక్తితో నిండిపోవాలి. సకల దేవతలు, ముక్కోటి దేవతలు నా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి. అష్టైశ్వర్యాలతో లక్ష్మీదేవి నా ఇంట్లో అడుగు పెట్టాలి. అమ్మా, గుమ్మంలో ఉన్నావు కదా తల్లి, ఇంట్లో నీకు నచ్చని వస్తువులన్నింటినీ తీసి బయట పడవేశాను. రామ్మ, ఇక వచ్చి నా ఇంట్లో ఆసీనరాలు వైపో, శాశ్వతంగా నా ఇంట్లో కొలువై ఉండు అని అమ్మను ప్రార్థించుకో. ఇలా చేశావు అని అంటే కనుక నీ దరిద్రాన్ని, నీ అప్పులని, నీ భయాన్ని, నీ ఆందోళనల్ని, నీకున్న చెడు శక్తిని, నీకున్న కన్ను దృష్టిని, నీకున్న నర దృష్టిని, నీకున్న సకల వ్యాధులని, ప్రతి ఒక్క దాన్ని కూడా నువ్వు దూరం చేసుకున్న దానివి అవుతావు. ఇక అప్పుడు నీ ఇంట్లో ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు ఇది వరకు అనుభవించిన బాధలు, కష్టాలు, కన్నీళ్లు, ఆర్థికపరమైన ఇబ్బందులు, డబ్బుపరమైన ఇబ్బందులు, ఇది కలిసి రాకపోవటం ప్రతి ఒక్కటి కూడా దూరం అయిపోతాయి. అన్నీ కలిసి వస్తాయి. ఏది పట్టుకున్నా బంగారమే, ఏది ముట్టుకున్నా బంగారమే, అన్నీ శుభాలే, అన్నీ శుభకార్యాలే. నీ జీవితం ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, నవ్వులతో ఉంటుంది బిడ్డ. నీ సాయి మాట మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఈ శనివారం రోజు నువ్వు ఈ పని తప్పక చెయ్యాలి అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబాగారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.